ఎంత?
14,000.
ఏమేమి ఉన్నాయి?
ఒక పోతు, ఒక మరక.
ఎంత? జత 16.5.
జత అయ్యా 4, 3 14,000 చెప్తానన్నా.
మూడు 14,000. అవి ఈ రెండు?
ఈ రెండు 16,000 చెప్తాను.
ఈ రెండు 16,000. అవి మనవేనా? అవెంత?
అవి అడగలే ఎవరు, చెప్తా అన్నాం 15,000.
మూడు కలిసా లేదా?
మూడు నాకు ఒక జత.
జత 15,000.
ఎవరు రాలేంగా.
జత జత 14,000తో కొన్నావు. జత ఎంత?
జత 7,000.
జత 7,000. ఎంత చెప్తానన్నా? ఎంత చెప్తానన్నా?
15.5 చెప్పిన.
మూడు.
రెండు పోతు పిల్లలు, ఒక మేక.
15.5. ఇవినా?
ఈ రెండు 7,000 చెప్పిన చిన్నవి.
ఎంత చెప్తాను? 16 జతనా? ఎంత చెప్తాను జత? జత ఎంత చెప్తాను? 17.5.
గంట సేపు సరిపోతుంది.
జత జత ఎంత చెప్తాను?
19.5 చెప్పి 19.
19.5 చెప్పి 19కి ఇచ్చేస్తావు.
జత 6.5.
జత 6.5.
కావాలా?
జత జత ఎంత? 16,000 జత. ఎంత నా పుంజు? 3.5 చెప్తాను. 15.5.
ఎంత చెప్పినా?
జతనా రెండు కలిసా? రెండు కలిసి 3,200.
ఎంత చెప్పినా రెండు పుంజులు?
జత 18,000.
ఎంతనా? 13.5 జత 13.5. మూడు మూడు 27,000 చెప్పినాడు. ఇప్పుడు 16,000 చెప్తాను మామ. జత 31.
అని పెట్టు.
ఎంత చెప్తాను అన్నా? ఎంత చెప్తాను?
తీసుకున్నా.
ఎంత తీసుకున్నావు?
13,700.
13,700కి.
31 వెయ్యి కడిగినారులే.
ఎంత కొన్నావు? 10,000. జత 27,000 చెప్తున్నారు.
8,000 చెప్తా.
8,000 చెప్తాను. 16,000కు బేరం అవుతుంది.
4.5 వేలు. 4.5 వెయ్యి.
4.5 వెయ్యి. ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇంకా 15 వేలు.